Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కన్నుల పండుగగా చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం. రాజలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణ అనంతరం స్వామివారిని గతివాహనంపై కల్లూరు గ్రామ పురవీధుల్లో ఊరేగించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
అఖిలహేయ ప్రజ్ఞనైక కళ్యాణ గుణాకరుడైనటువంటి అవాప్త సమస్త కామములను తీర్చేటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం అల్లూరు, నెల్లూరు జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి స్వామి స్వామి ఆలయంలో ఆశ్రయంగా ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవంలో భాగంగా నేడు స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని అత్యంత రమణీయంగా నిర్వహించాము. అటువంటి కళ్యాణంలో ఎవరైతే స్వామిని దర్శిస్తారో వారి కామితార్థాలన్నీ కూడా నెరవేర్చి స్వామి అపారమైనటువంటి కృపాకరుణా కటాక్షముల చేత వారి వంశం కూడా వృద్ధి చెందుతుంది అని ప్రతీతి. అటువంటి స్వామిని ఈ కళ్యాణంలో దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని ప్రార్థన చేస్తూ నమో వెంకటేశాయ.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.